Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు మూడు రకాల టిఫిన్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసాను. అయితే లెంతీ వీడియో అయిపోతుందని క్లియర్గా ఏది చెప్పడం లేదు. అయితే మన ఛానల్లో ఇడ్లీ ఎలా చేసుకోవాలో, దోశ ఎలా చేసుకోవాలో, ముఖ్యంగా పొంగల్ ఎలా చేసుకోవాలో అంతా పెట్టేశాను ఫ్రెండ్స్. మరి ట్రై చేయండి. ఈరోజు అయితే నేను మా ఇంట్లో ఇడ్లీ చేశాను. అయితే ఈ దోసపిండి అవైలబుల్గా ఉంటుందండి, అందుకని ఇలా చేసి ఇచ్చేసాను పిల్లలకి. మరి ట్రై చేసేసేయండి. ఎర్రకారం ఎలా చేసుకోవాలో కానీ మన ఛానల్లో పెట్టేశాను. మీకు ఏది కావాలో అది మన ఛానల్ని విజిట్ చేసి హ్యాపీగా మీకు నచ్చిన టిఫిన్ ఐటెంని చేసేసుకొని మీరు మీ ఇంటిలో పాది ఇష్టంగా హ్యాపీగా తినేసేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. అయితే మన ఇంట్లో ఎర్రకారం దోశ హోటల్లో ఎలాగైతే ఉంటుందో అచ్చం అలాగే ఉంటుందండి. అయితే ఎలా చేసుకోవాలో తెలిస్తే చాలు. అలాగే నేను పొంగలు అలాగే పల్లి చట్నీ పెట్టేస్తాను. పొంగల్ పల్లి చట్నీ కానీ చాలా బాగుంటుందండి. నా పద్ధతిలో నా స్టైల్లో తయారు చేసుకోనండి. ఈజీగా టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే రోజు ఒక్కొక్క ఐటము చేసేసుకోవచ్చు. నేను ఈ మూడు రకాల టిఫిన్ ఐటము మనము ఎక్కడికి వెళ్ళినా చేసేసుకొని హ్యాపీగా వెళ్ళిపోవచ్చండి. ఏ పిక్నిక్ అయినా టూర్కైనా తీసుకొని ఇలాగ వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటుంది. మరి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా తినేస్తారు. మన ఛానల్లో మూడు రకాలవి ఉన్నాయండి. ఇంకా అనేక రకాల టిఫిన్ ఐటమ్స్ పెట్టాను. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం మీకు అర్థమైపోతుంది. మరి ట్రై చేస్తారా? నచ్చిందా? నచ్చినట్లయితే మరి నచ్చిందా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.